కామలీలా సన్నిభ భ్రూలతా పుష్ప సందేహి కుచ్చారు గోరోదన పంకకేయి లలామావి రామే సురామే రమే సర్వయంత్రాత్మికే సర్వతంత్రాత్మికే సర్వశక్త్యాత్మికే సర్వవర్ణాత్మికే సర్వరూపే జగన్మాతృకే పాహి మాం పాహి మాం పాహి పాహి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ మానవాళికి అద్భుతమైనటువంటి సందేశాన్ని ఇచ్చారండి. అది ఏమిటి అంటే, శ్రేయాన్ స్వధర్మో విగుణ పరధర్మాత్వనిష్ఠితాత్ స్వధర్మే నిధనం శ్రేయ పరధర్మో భయావహ అని చెప్పారు. అంటే దాని అర్థం ఏమిటి అంటే, చక్కగా అనుష్ఠింపబడిన ఇతరుల ధర్మము కన్నా గుణము లేనిదైనను స్వధర్మమే మేలు. అట్టి ధర్మాచరణమున మరణము సంభవించినను శ్రేయస్కరమే, పరధర్మము భయంకరమైనది, ఆచరణకు అనుచితమైనది అని చెప్పారు. అంటే మన స్వధర్మం ఏదైతే ఉందో, మన భారతీయ సంస్కృతి, మన సనాతన ధర్మం, మన ఉత్సవాలు, మన జాతరలు, ఇవన్నీ కూడా మనకి ముఖ్యం. కానీ పరధర్మము, విదేశీ సంస్కృతిని మనం ఎప్పుడు కూడా పాటించకూడదండి. కానీ మనం ఏం చేస్తున్నాం? డిసెంబర్ ముప్పై ఒకటి అర్ధరాత్రి వచ్చిందంటే మనం విదేశీ సంస్కృతిలోకి వెళ్ళిపోతున్నాం. ఆ రోజు ఎంత అనర్థం జరుగుతుంది ఈ ప్రపంచానికి అంటే, విదేశీ సంస్కృతి ఎంత అనర్థదాయకమో ఒకసారి మనం విశ్లేషించుకుందాం. డిసెంబర్ ముప్పై ఒకటి అర్ధరాత్రి సమయానికి ఈ ప్రపంచ వ్యాప్తముగా కొన్ని లక్షల జీవరాశులు వధించబడుతున్నాయి. మూగజీవాలు, మేకలు, కోళ్లు, కముజు పిట్టలు, గోవులు సహా వధించబడి వాటి మాంసంతో విందులు చేసుకుని మద్యం సేవించి బాధ్యతారహితంగా వాహనాలు నడిపి రోడ్డు ప్రమాదాలకు గురై ప్రాణాలు కూడా కోల్పోతున్నటువంటి సంఘటనలు మనం ప్రపంచవ్యాప్తంగా చూస్తున్నాం. అంటే ఎంత అరిష్టం అండి ఆ సంస్కృతి. కొన్ని లక్షల మూగజీవాలను బలి తీసుకోవడమా మన సంస్కృతి? కాదు, అది మన సంస్కృతి కాదు. డిసెంబర్ ముప్పై ఒకటి మనకి కొత్త సంవత్సరం కాదు. మన కొత్త సంవత్సరం ఎప్పుడండి? ఎల్లుండి వస్తుంది, ఉగాది. యుగ యుగాలుగా, లక్షల సంవత్సరాలుగా ఈ ప్రపంచం పుట్టినప్పటి నుండి కూడా మనకి కొత్త సంవత్సరం ఎప్పుడు అంటే ఉగాది. అది వచ్చే రేపు ముప్పయో తారీఖున మనం జరుపుకోబోతున్నాం. అందుచేత ఈ ఉగాది రోజున మనం మన మహిళలు ఏం చేస్తున్నారంటే, మన సోదరీమణులు డిసెంబర్ ముప్పై ఒకటిన నూతన సంవత్సర శుభాకాంక్షలను ముగ్గులు పెడుతున్నారు. అది మంచి పని కాదండి. అది మన సంస్కృతి కాదు, మన సంవత్సరం కాదు. రేపు వచ్చేటటువంటి ఉగాది ముందు రోజున మీ మీ ఇళ్ల ముందు నూతన సంవత్సర శుభాకాంక్షలు ముగ్గులు వేయండి. ఇదే మనకి భగవద్గీత చెప్పింది. ఏదైతే మన స్వధర్మం ఉందో ఆ ధర్మాన్ని ఆచరించాలి తప్ప ఈ విదేశీ ధర్మం రెండు వందల సంవత్సరాలు మన దేశాన్ని పరిపాలించి వాళ్ళు వ్యాపారం పేరుతో మన దేశానికి వచ్చి మన మన యొక్క హిందూ రాజుల యొక్క అనైక్యతను ఆ ఆసరా చేసుకుని ఈ దేశంలో అధికారంలోకి వచ్చి ఈ దేశాన్ని పరిపాలించి అష్ట కష్టాలు పెట్టి ముప్పు తిప్పలు పెట్టినటువంటి ఆ బ్రిటిష్ వారి సంస్కృతి మనకెందుకండి? మనకి మన హిందూ సంస్కృతి సనాతన ధర్మాన్ని ఆచరించాలి. ఉగాది మాత్రమే మనకు అసలు సిసలైనటువంటి కొత్త సంవత్సరం. భగవద్గీతలో మరొక మాట చెప్పారు శ్రీకృష్ణ పరమాత్మ. ఏమనంటే, మాసానాం మార్గశీర్షోహం ఋతూనాం కుసుమాకరః అని చెప్పారు ఆయన. అంటే ఏంటంటే, ఈ పన్నెండు మాసాలు ఉంటే మనకి తెలుగు సంవత్సరంలో చైత్ర, వైశాఖ, జ్యేష్ఠ, ఆషాఢ, శ్రావణ, భాద్రపద ఇవన్నీ కూడా, వాటిలో మార్గశిర మాసాన్ని నేను అని చెప్పాడు శ్రీకృష్ణ పరమాత్మ. అదేవిధంగా ఋతూనాం కుసుమాకరః, ఋతువులలో వసంత ఋతువును నేను అని చెప్పాడు ఆయన. ఎందుకు చెప్పాడంటే, ఈ మార్గశిర మాసంలో శ్రీకృష్ణ పరమాత్మ తన అవతార లక్ష్యం ఏదైతే ఉందో ఆ యొక్క లక్ష్యాన్ని నెరవేర్చుకున్నటువంటి మాసం మార్గశిర మాసం. ఆయన దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కోసం అవతరించి అధర్మం పెరిగిపోయిన సందర్భంలో పద్దెనిమిది అక్షోహిణీల మహా సైన్యాన్ని, మహా కురుక్షేత్ర సంగ్రామాన్ని నిర్వహించినటువంటి మాసం మార్గశిర మాసం. ఆ మార్గశిర మాసంలోనే మానవాళికి శ్రీకృష్ణ పరమాత్మ అత్యద్భుతమైనటువంటి ఉపదేశం, గీతోపదేశం, భగవద్గీత చెప్పినటువంటి మాసం మార్గశిర మాసం. అటువంటి అవతార లక్ష్యమైనటువంటి ఆ భగవద్గీత అవతరించినటువంటి మాసం మార్గశిర మాసం. అంచేత మార్గశిర మాసాన్ని నేను అని చెప్పాడు. అదేవిధంగా ఋతూనాం కుసుమాకరః, ఋతువులలో వసంత ఋతువును నేను అని చెప్పారు ఆయన. ఎందుచేత అంటే ఆ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి శ్రీమన్నారాయణుడు దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ, ధర్మ సంరక్షణార్థము అనేక అవతారాలు ధరించగా వాటిలో అత్యంత శక్తివంతమైనది, అత్యంత పరిపూర్ణమైనది శ్రీరామ అవతారం. ఆ యొక్క అవతారం ఎప్పుడు ఆవిర్భవించింది అంటే ఈ వసంత ఋతువులో చైత్ర మాసంలో నవమి తిథి నాడు పునర్వసు నక్షత్రంలో అభిజిత్ లగ్నంలో ఆ శ్రీమన్నారాయణుడు రామచంద్రమూర్తిగా అవతరించి ఈ లోకంలో ధర్మం ఎలా ఉంటుందో ఆచరించి చూపించాడండి. ఆయన సత్యము ధర్మము అనేటటువంటి రెండు పాదములతో ఈ భూమి పైన నడయాడినటువంటి ధర్మ స్వరూపుడు శ్రీరామచంద్రమూర్తి. అటువంటి అవతారం ఆవిర్భవించినటువంటి ఋతువు వసంత ఋతువు చైత్రమాసం. అందుచేత ఈ వసంత ఋతువును నేను అని ఆ శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో చెప్పాడన్నమాట అండి. మరి రామచంద్రమూర్తి ఎంత అద్భుతమైనటువంటి అవతారం అంటే ఆయనను శత్రువులు సైతం కీర్తించారు. రామో విగ్రహవాన్ ధర్మ సాధు సత్య పరాక్రమ అని రాక్షసుడు తనకు శత్రువు అయినటువంటి మారీచుడు కీర్తించాడండి. అది రామచంద్రమూర్తి వైభవం. ఈ ప్రపంచంలో ఎంత గొప్ప వ్యక్తినైనా, ఎంత గొప్ప మహాత్ముడినైనా, ఎంత గొప్ప నాయకుడినైనా సరే, ప్రధానమంత్రి గారినైనా సరే, ఆయన పార్టీ వాళ్ళు, ఆయన యొక్క అనుయాయులు కీర్తిస్తారు తప్ప ప్రతిపక్ష నాయకుడు కీర్తించడు కదా. కానీ రామచంద్రమూర్తిని ఆయన ప్రత్యర్థి రాక్షసుడు శత్రువు అయినటువంటి మారీచుడు కీర్తించాడు. ఏమని? రామో విగ్రహవాన్ ధర్మ సాధు సత్య పరాక్రమ. అంటే రాముడు మూర్తీభవించినటువంటి ధర్మము, ధర్మానికి ఒక రూపం వచ్చి, ఒక మానవాకృతి ధరించి, శరీరం వచ్చి, ప్రాణం వచ్చి, కాళ్ళు చేతులు వచ్చి నడిచి వస్తే అది శ్రీరాముడు అని ఎవరు చెప్పారు ఈ మాట అంటే? ఎవరో రామభక్తుడో, రాముడి స్నేహితుడో, రాముడి యొక్క శిష్యుడో ఎవరో చెప్పలేదండి. రాముడి శత్రువు చెప్పాడు. శత్రువుల చేత కూడా కీర్తించబడినటువంటి ఏకైక వ్యక్తి ఈ ప్రపంచంలో ఎవరైనా ఉన్నారు అంటే అది శ్రీరామచంద్రమూర్తి. అదేవిధంగా పుంసాం మోహన రూపాయ అని అన్నారు ఆయన్ని. అంటే పురుషులు సైతము మోహించేటటువంటి జగన్మోహన సౌందర్యము రామచంద్రమూర్తి సొంతము. అటువంటి ఆదర్శ పురుషుడు, మర్యాద పురుషోత్తముడు, సత్యము ధర్మము అనేటటువంటి రెండు పాదములతో భూమిపైన నడయాడినటువంటి అవతారమూర్తి ధర్మస్వరూపుడు శ్రీరామచంద్రుడు అవతరించినటువంటి ఆ పవిత్రమైనటువంటి ఋతువు వసంత ఋతువు. ఆ వసంత ఋతువుకి ప్రారంభం రోజే ఉగాది పర్వదినం. అందుచేత ఈ ఉగాదిని మనం అందరం కూడా చక్కగా శాస్త్రోక్తంగా సంప్రదాయబద్ధంగా జరుపుకోవాలి. ఈ ఉగాది పండుగలో ఎటువంటి మాంసాహారం ఉండదు, మద్యం ఉండదు, బాధ్యతారహితంగా వాహనాలు నడపడం ఉండదు. అంతా కూడా ఆరోగ్యప్రదాయకంగా ఈ ఉగాది ఉంటుంది. మరి రామచంద్రమూర్తి గుణగణాలు ఎంత అద్భుతంగా ఉంటాయో మరి నిజంగా ఒక మహాకవి ఒక పద్యంలో చెప్పాడు.
మరి నిజంగా అటువంటి రామచంద్రమూర్తి పుట్టినటువంటి ఈ దేశంలో మనం పుట్టడం మన యొక్క అదృష్టంగా మనం భావిస్తూ ఉంటాం. ఎప్పుడు పుట్టాడండి రామచంద్రమూర్తి అంటే సుమారు ఇరవై ఆరు లక్షల సంవత్సరాలకు పూర్వం ఆయన త్రేతాయుగంలో పుట్టారు. కానీ మనం ఇరవయవ శతాబ్దంలో కలియుగంలో పుట్టాం. అయినప్పటికీ కూడా నా రామచంద్రమూర్తి పుట్టినటువంటి భారతదేశంలో నేను పుట్టాను. ఆయన నడయాడినటువంటి ఆ యొక్క పంచవటి, ఆ సరయూ నది, ఇలాంటి పవిత్ర ప్రదేశాలన్నీ ఈ భారతదేశంలో ఉన్నాయి. అయోధ్య ఇవన్నీ కూడా అటువంటి దేశంలో నేను పుట్టాను అని మనం ఈ రోజుకి కూడా సగర్వంగా మనం చెప్పుకుంటూ ఉంటాం. మరి నిజంగా ఆ త్రేతాయుగంలో పుట్టి ఆ యొక్క దివ్యమంగళ విగ్రహాన్ని దర్శించి ఆయన యొక్క అనుగ్రహ భాషణాన్ని విని ఆయన భాషణం ఎలా ఉంటుందో వాల్మీకి మహర్షి చెప్పారు రామాయణంలో. రామచంద్రమూర్తి యొక్క మాట్లాడే విధానాన్ని వర్ణించారండి ఆయన. ఏం ఎలా ఉంటుంది ఆయన భాషణం అంటే మృదు భాషీచ రాఘవ, ఆయన చాలా మృదువుగా సున్నితంగా మాట్లాడతాడు. స్మిత భాషీచ రాఘవ, ఆయన నవ్వుతూ మాట్లాడతాడు. పూర్వభాషీచ రాఘవ, ముందు తనే మాట్లాడతాడు. ఆయన సాక్షాత్తు ఈ సువిశాలమైనటువంటి కోసల రాజ్యం రాజధాని అయినటువంటి అయోధ్యను పరిపాలిస్తున్న మహా చక్రవర్తి అయినప్పటికీ కూడా ఆయనకి ఎటువంటి పదవి గర్వం కానీ, అహంకారం కానీ, అధికారం మదం కానీ లేకుండా ఒక సామాన్యుడు వచ్చి పలకరించిన పలకరించకపోయినా తనే ముందు వెళ్ళి మాట్లాడేటటువంటి పూర్వభాషిత రాఘవ, అది రామచంద్రమూర్తి యొక్క వ్యక్తిత్వం. అటువంటి ఆయన యొక్క అనుగ్రహ భాషణాన్ని విని ఆయన యొక్క సుపరిపాలనలో జీవించి ఆయనతో సమకాలీకులుగా జీవించినటువంటి ఆ త్రేతాయుగంలో పుట్టినటువంటి ఆ అయోధ్యాపుర వాసుల యొక్క అదృష్టమే అదృష్టము కదా. మరి ముఖ్యంగా ఆయనతోటి అనుబంధం కలిగినటువంటి ఆ కుటుంబ సభ్యుల యొక్క అదృష్టాన్ని గురించి ఒక మహాకవి ఒక పద్యం చెప్పాడండి. అది రామచంద్రమూర్తి గుణగణాలకు, ఆయన వ్యక్తిత్వానికి అర్థం పట్టేటటువంటి, ఆయన యొక్క వ్యక్తిత్వానికి పరాకాష్ఠగా నిలిచేటటువంటి పద్యం చెప్పాడు. ఆ పద్యాన్ని మనం చెప్పుకుని మన కార్యక్రమాన్ని, నేను నా ప్రవచన కార్యక్రమాన్ని ముగించి తదుపరి భక్త చింతామణి అనేటటువంటి నాటకం ప్రారంభమవుతుంది. కాబట్టి ఆ రామచంద్రమూర్తి వైభవాన్ని ఒక్క పద్యంలో ఒక మహాకవి చెప్పినటువంటి ఆ పద్యాన్ని చెప్పి నా కార్యక్రమాన్ని ముగిస్తాను. ఆయన ఏమని వర్ణించాడు రామచంద్రమూర్తి వైభవాన్ని అంటే, జపమేమి చేసెనో జనక మహారాజు కళ్యాణ రాముని కాళ్ళు కడుగా నోమేమి నోచెనో భామామణి సీతమ్మ రామమూర్తికి తలంబ్రాలు పోయా. క్రతువేమి సల్పిరో కౌసల్య దశరథులు క్రతువేమి సల్పిరో కౌసల్య దశరథులు శ్రీరామచంద్రుని లాలించి జో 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 అని జోలపాడ. ఏ పూర్వ పుణ్యవశంభునా ఉప్పొంగిరో అయోధ్యాపుర ప్రజలు. ఏ పూర్వ పుణ్యవశంభునా ఉప్పొంగిరో అయోధ్యాపుర ప్రజలు సాకేతరాముని సేవచేయ. ఆ ఆ ఏ తపఃఫలముచే వాల్మీకి భక్తి రామాయణము రాసి ముక్తి చెందే. ఎందరెందరో మహాత్ములి భువినేగిరయ్యా తరలిపోయెను త్రేతాయుగము చిరకాల చిరంజీవి యగుచు శ్రీ రఘు రామచంద్ర. జై శ్రీరామ్. నాకు ఈ నాలుగు మంచి మాటలు చెప్పడానికి అవకాశం కల్పించినటువంటి పెంటపల్లి ఏగులమ్మ గ్రామ దేవత ఉత్సవ కమిటీ సభ్యులందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ స్వస్తి. జై శ్రీరామ్.